Twenty seventh morning twenty seventh of this month morning dial hundred ద్వారా ఒక కాల్ వచ్చింది that in ఇనికల్ లక్షం లక్ష్మప్ప సో నా ఇంట్లో ఎవరో లాక్ బ్రేక్ చేసి ఆ, ఒక మనిషిని చంపి అక్కడ పెట్టారు. ఇన్ఫర్మేషన్ రాగానే మన ఎస్ఐ గారు, సిఐ గారు ఇమీడియట్ సీన్ క్రైమ్కి రష్ చేయడం, అక్కడ వెళ్ళి ఆ, ఒక టీం ఏర్పాటు చేసి బేసిక్లీ కనబ చూస్తే this was seen as a murder scene. So మనం ఇమీడియట్ సిఐ నారాయణపేట్ టౌన్ ఆధారంలో టీం ఏర్పాటు చేసి clues team and dog squad పిలిచి అన్ని సీన్స్ మంచి ఆ, నిరీక్షణం చేసి then దానిపైన క్లూజ్ పైన వర్కౌట్ చేయడం స్టార్ట్ మొదలైంది. Then after enquiry and all మనకు తెలిసింది అంటే డిసీజ్డ్ బోయిని సావి సవిత, రెసిడెంట్ ఆఫ్ గడి ముల్కాపల్లి ఆఫ్ దామరగిద్ద మండల్. ఆమె అక్కడ రెంట్లో రెంట్ తీసుకొని అక్కడ దామరగిద్ద మండల్లో ఉండే ఉండేది. ఆమెకి ఇదే ఆ ఇంట్లో వాడు ఇనికల్ లక్ష్మప్పతో సంబంధం ఉంది, శారీరక సంబంధం ఉంది, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్. సో ఈమె ట్వంటీ ఫిఫ్త్ నాడు ఈమె ఇద్దరు కలిసి ఆ, కళ్ళు తాగారు. కళ్ళు తాగిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇంట్లో పోయారు. మళ్ళీ లక్ష్మప్ప అరౌండ్ మధ్యాహ్నం కాల్ చేసి కళ్ళు తాగుతావా, ఇంటి ఇంటికి రండి. సో ఈమె వచ్చింది ఇంటికి. సో మధ్యాహ్నం కూడా తాగారు వీళ్ళిద్దరు కలిసి. మ- కలిసి తా- తాగిన తర్వాత వాళ్ళు శారీరక సంబంధం మళ్ళీ ఒకసారి ఆ, మధ్యాహ్నం అయిపోయింది. Then సాయంత్రం మళ్ళీ ఇంకొకటి బోటల్ వాళ్ళిద్దరు క- తాగారు. ఆ, ఆమెకి అంత ఇష్టం లేదు, ఆమె కొంచెం రెస్ రెజిస్ట్ చేసింది. రాత్రి అట్లానే నైట్ టూ ఓ క్లాక్ మళ్ళీ తాగిన తర్వాత ఆయన ఫోర్స్ చేస్తే ఈమె వద్దని చెప్ వద్దని చెప్తే ఆయన కొంచెం ఆ, పెట్టి మీటర్ పైన క్రోధం వచ్చి అక్కడే కర్రలతో ఈమె తల పైన కొట్ కొట్టారు. కొడితే ఇది రెండు మూడు సారి కొట్టిన తర్వాత బ్లడ్ ఊజింగ్ అయింది. సో వాళ్ళిద్దరూ both Lakshmappa as well as Savitha బాగా ఆ, అంతా మూడు సారి మూడు బోటలు అయిపోయిన తర్వాత దే మందు తాగిన తర్వాత they were not in proper senses. అది అయిపోయిన తర్వాత ఈమె అక్కడే ఉండేది. ఈ ఈయన ఇంటి లాక్ చేసి బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ తెల్లారి రోజు నెక్స్ట్ డే డయల్ హండ్రెడ్ చేసి, నా ఇంట్లో ఇట్లా బ్రేక్ చేసి ఎవరో వచ్చి బాడీ ఈమెను చంపి వెళ్ళిపోయారని కంప్లైంట్ చేశారు. సో మొత్తం ఇట్లా ఈ స్టోరీ బయటికి వచ్చింది that just for the simple reason, అంటే మోటివ్ అనేది since she was resisting for the sexual favours, అందుకే ఆ, బాగా తాగి ఉన్న వల్ల ఆయన క్రోధం, ఆ, కోపం వచ్చి ఆమె తలపైన కొడితే ఆ, ఆమె చనిపోయింది. Late C I Narayanpet Shivshankar and S I Damaragidda and their staff for quickly detecting this case, as well as S D P O Narayanpet starting నుంచి ఇప్పటి వరకు uh, మొత్తం కోఆర్డినేట్ చేస్తూ, టీమ్స్ని సరిగ్గా గైడ్ చేస్తూ త్వరలోనే మనం ఈ కేసు డిటెక్ట్ చేశాం. So crime fifty eight of twenty four under section three nought two, two nought one and three seventy six I P C కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ, ఆయన్ని ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. Thank you.
Audio Jungle.